అందరికీ నమస్తే అండి. Punganur నియోజకవర్గంలో ఒక పెద్ద గొడవ జరిగింది. బిగ్ బ్రేకింగ్ యాజ్ అన్నో ఈరోజు. ఇప్పుడు అది Punganur నియోజకవర్గంలో యాక్చువల్లీ ముక్కోన పోటీ ఉంది. వైసీపీ తరఫున మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, టీడీపీ తరఫున చల్లా రామచంద్రారెడ్డి గారు, అలాగే బీసీవై పార్టీ తరఫున ఆ పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ గారు ముగ్గురు పోటీ చేస్తున్నారు. సో ఇక్కడ ముక్కోన పోటీ ఉంది, కొంచెం హోరాహోరీగా ఉంది, చాలా రసవత్తరమైన రాజకీయం జరుగుతోంది. ఎవరి బలం ఏంటో పార్టీ పరంగా చూసుకుంటే అక్కడ వైసీపీనే బలం. సో వైసీపీకి వ్యతిరేకంగా ఇద్దరు పోటీ చేస్తున్నారు కాబట్టి ఎవరి బలం ఏంటనేది తేలాల్సి ఉంది. అయితే ఈరోజు సదుం మండలంలోని ఎర్రతివారిపల్లె అనే గ్రామం యాక్చువల్లీ వైసీపీ చాలా స్ట్రాంగ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటలాంటిది. ఆ గ్రామంలో బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సో ఆ ఎన్నికల ప్రచారం నిర్వహించే సమయంలో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు వందలాది మందిగా ఈ బీసీవై పార్టీ కార్యకర్తల మీదకు వచ్చి ఒకేసారి కర్రలు, రాళ్ళు ఏది దొరికితే అది తీసుకొచ్చి దాడి చేశారనమాట. సో ఆయన రామచంద్ర యాదవ్ గారేమో ప్రచార వాహనం పైన ఉన్నారు. ఆయన ప్రచార వాహనం పైన ఉంటే చుట్టూ కూడా వందలాది మందిగా కార్యకర్తలు ఉన్నారు, బీసీవై పార్టీ కార్యకర్తలు ఉన్నారు, అనుచరులు ఉన్నారు. కొంతమంది వీళ్ళందరూ ఎవరి పనులు వాళ్ళు ప్రచారంలో ఉన్నారు, జనం ఉన్నారు. సో ఒకేసారి వైసీపీ కార్యకర్తలు కర్రలు, రాళ్ళు ఇవన్నీ తీసుకొచ్చి దొరికిన వాళ్ళని దొరికినట్టు కొట్టారు. రామచంద్ర యాదవ్ గారు వెహికల్ మీదకు వెళ్ళబోయే ప్రయత్నం చేశారు, ఇదంతా చేశారు. సో దీంతో చాలా అంటే ఒక అరగంట పాటు అక్కడ ఏం జరుగుతుందో తెలియలే. ప్రచార వాహనానికి నిప్పు పెట్టారు, పూర్తిగా ప్రచార వాహనాన్ని కాల్చేశారు. ఇదిగోండి ప్రచార వాహనాలు ఉన్నాయి. ఆ వాహన శ్రేణిలో ఒక వాహనానికి కంప్లీట్గా నిప్పు పెట్టారు, మిగిలిన వాహనాలను ధ్వంసం చేసి కింద పడేశారనమాట. సో ఒక వాహనానికి కంప్లీట్గా నిప్పు పెట్టారు, మిగిలిన వాహనాల్ని అక్కడ కింద పడేశారు. సో ఇది ప్రచార వాహనం. అదిగోండి ఎల్ఈడి స్క్రీను అవన్నీ ఇరగ్గొట్టేశారు. అది ఎల్ఈడి స్క్రీన్ ఉంది అక్కడ, ఆ స్క్రీన్ మొత్తం ఇరగ్గొట్టేశారు. ఇదిగో ప్రచార వాహనం మొత్తం దగ్ధమైంది ఇది. సో ఆ తర్వాత అక్కడ దాదాపుగా ఒక అరగంట ఒక పెద్ద గొడవ జరిగిన తర్వాత బీసీవై పార్టీ కార్యకర్తలందరూ చల్లా చెదురైపోయారు. ఎవరికి వాళ్ళు ప్రాణభయంతో పరుగులు తీశారు. కొంతమంది తలలు పగిలాయి, కొంతమందికి విపరీతంగా నెత్తుటి దారులు, ఏం జరుగుతుందో అర్థం కాలేదు. సో దీంతో రామచంద్ర యాదవ్ గారి చుట్టూ ఆయన సిఆర్పిఎఫ్ బలగాల పహారాలో ఉంటారు కాబట్టి, ఆయన సెక్యూరిటీ స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి, Y+ security కాబట్టి ఆయన భద్రతా సిబ్బంది అంతా అలర్ట్ అయ్యి ఆయన్ను వెహికల్ దించి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు, సదుం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. పోలీసులు కూడా వచ్చి ఆయన రిక్వెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. సిచ్యుయేషన్ అయితే అవుట్ ఆఫ్ కంట్రోల్ అనమాట. దాదాపు ఆయనకు కూడా చాలా దెబ్బలు తగిలాయి, ఆయనకు కూడా చాలా సిచ్యుయేషన్ చాలా డేంజర్గా ఉంది. సో ఇంకా అక్కడే ఇంకొక 5 నిమిషాలు ఉంటే ఏం జరుగుద్దో తెలీదు అనే ఉండడంతో ఆయన భద్రతా సిబ్బంది, పోలీసులు చుట్టూ కూడా ఒక 20-30 మంది గుమిగూడి ఆయన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి సేఫ్గా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. సో కార్యకర్తలందరూ కూడా ఎటోలోటు వెళ్ళిపోయారు, వాహనాలన్నీ కూడా ధ్వంసమయ్యాయి. సో ఇక్కడ మాట్లాడాల్సిన పాయింట్ ఏంటంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి, ఎన్నికల ప్రచారం జరుగుతోంది. మన ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే ఎన్నికల ప్రచారం చేసుకోవచ్చు, ఎవరైనా సరే జనంలోకి వెళ్ళొచ్చు, ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ తరపున ప్రచారం చేసుకోవచ్చు. మరి ఇలా దాడి చేయాల్సిన అవసరం ఏముంది అనేది ఒకసారి ఆలోచించాలి. నిజంగా Punganur నియోజకవర్గం ఎంతో కొంత వైసీపీకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికే పాజిటివ్గా ఉంటుంది, ఆయన చేతుల్లోనే ఉంటుంది. పైగా ఇప్పుడు ఆయనకు వ్యతిరేకంగా ఇద్దరు పోటీ చేస్తున్నారు కాబట్టి, అటు టీడీపీ ఇటు బోడే రామచంద్ర యాదవ్ గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు కాబట్టి ఓట్లు చీలిపోతాయి కాబట్టి ఎంతో కొంత పెద్దిరెడ్డి గారికే మంచిది. సో ఎన్నికల టైంలో ఇటువంటి ఘటనలు జరిగితే అందులో వైసీపీకి నష్టం జరుగుద్ది అనమాట. యాక్చువల్లీ ఎన్నికలు పీస్ఫుల్గా, ఎంత పీస్ఫుల్గా జరిగితే అక్కడ వైసీపీకి అంత మంచిది. ఎన్నికలు ఎంత పీస్ఫుల్గా జరిగితే వైసీపీకి అంత మంచిది. ఎన్నికల్లో ఎన్ని గొడవలు జరిగితే పెద్దిరెడ్డి గారికి అంత మైనస్. మరి ఎందుకో అక్కడ వైసీపీ వాళ్ళు ఇలా చేయడం బహుశా అనవసరం ఇటువంటి ఘటనలన్నీ. పోనీ టీడీపీ వాళ్ళకి అనిపించవచ్చు, రామచంద్ర యాదవ్ గారు పెద్దిరెడ్డి గారు ఒకటే, వాళ్ళు కావాలని చేయించుకున్నారని టీడీపీ వాళ్ళకి అనుమానాలు ఇప్పటికీ ఉంటాయి. కానీ అంత సీన్ లేదు అక్కడ. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మంత్రి అయిన తర్వాత 2019 నుంచి ఇప్పటి వరకు చల్లా రామచంద్రారెడ్డి గారు అంటే చల్లా బాబు గారి కంటే రామచంద్ర యాదవ్ గారి మీద ఎక్కువ కేసులు నమోదయ్యాయి. ఈయన మీద 47 కేసులు పెట్టారు. అట్రాసిటీ కేసులు ఎక్కువ ఉన్నాయి. తర్వాత అక్రమ మద్యం తీసుకొచ్చాడన్న కేసులు ఎక్కువ ఉన్నాయి. ఆయన వందల కోట్ల అధిపతి, ఆయన బిజినెస్లంతా కూడా కార్పొరేట్ స్టైల్లో ఉంటాయి. ఆయన కర్ణాటక నుంచి మద్యం తీసుకొచ్చి అమ్మాడని చెప్పి చీప్ కేసులు పెట్టారు. అలాగే మహిళలకు చీరలు పంచుతుంటే ఆ చీరల్లో మద్యం తరలిస్తున్నారని, గోడ గడియారాల కార్యకర్తలు కూడా తీసుకొస్తే అందులో మద్యం టెట్రా ప్యాకెట్లు పెట్టారని చిల్లర చిల్లర చీప్ కేసులు పెట్టారనమాట. సో అంటే వైసీపీ ప్లస్ ఆయన ఒకటే అని టీడీపీ వాళ్ళు ఇన్నాళ్ళు అనుమానించినా దానికి అవకాశమే లేదు. దాదాపుగా 47కు పైగా కేసులు పెట్టారనమాట ఈ 5 సంవత్సరాల్లో. సో ఇప్పుడు ఈ ఘటన ద్వారా, ఈరోజు జరిగిన ఈ ఘటన ద్వారా బీసీవై పార్టీకే కొంత సింపతి వచ్చింది. ప్లస్ ఆయన మీద జరిగిన దాడి ప్రయత్నం అక్కడ నియోజకవర్గం మొత్తం చూశారు. ప్లస్ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ వీడియోసే బాగా వైరల్ అవుతున్నాయి కాబట్టి అక్కడ సీన్ కొంత చేంజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో Punganur కు సంబంధించి మరిన్ని ఘటనలు ఏమైనా ఉంటే మళ్ళీ చెప్పుకుందాం. Thank you.